ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. ముఖ్యంగా వాదనలు, ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు, పనులు ఆలస్యం కావడం, కుటుంబ కలహాలు వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వితండ వాదనలు, గొడవలు పెట్టుకోకూడదు. కుటుంబ సభ్యులతో, భార్య భర్తల మధ్య, ప్రేమికులతో, స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక నష్టాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. అనవసరమైన ప్రయోగాలు, దూర ప్రయాణాలు, అప్పులు ఇవ్వడం మంచిది కాదు. ఆరోగ్య సమస్యల పట్ల శ్రద్ధ వహించాలి. దాంపత్య జీవితంలో సమస్యలు, వ్యాపార నష్టాలు, కోర్టు వివాదాలు పరిష్కారం కాకపోవడం వంటివి జరిగే అవకాశం ఉంది. విద్యార్థులు సమయాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా చదువుకోవాలి. ఉద్యోగస్తులు ఉద్యోగ నిర్వహణలో శ్రద్ధగా ఉండాలి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.